పర్యావరణ హితుడు, వన ప్రేమికుడు, ప్రకృతి మాత ముద్దుబిడ్డడు అయిన సింగరేణి సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం గారు ఆరు సంవత్సరాల క్రితం ప్రారంభించిన హరిత మహాయజ్ఞం ఉధృతంగా సాగి నేడు ఇరవై వేల మొక్కల మైలురాయిని చేరుకున్న శుభ సందర్భంగా యావన్మంది పర్యావరణ ప్రేమికుల తరఫున, సింగరేణి బిడ్డల తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
Happy birthday, Balaram sir. Happy birthday, Balaram sir. Happy birthday, Balaram sir.
ఒక ఐఆర్ఎస్ అధికారిగా సింగరేణి సంస్థలో కీలకమైన ఉన్నత స్థాయి హోదాలో ఉంటూ కూడా, తీరిక లేని పనులలో నిమగ్నమై ఉన్నప్పటికీ కూడా మొక్కలపై గల ప్రేమతో, ప్రకృతి మాతపై గల అభిమానంతో ఈ గిరిజన బిడ్డ వేలాదిగా మొక్కలు నాటారు. జూన్ ఐదు రెండు వేల పంతొమ్మిది ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా నూట ఎనిమిది మొక్కలు స్వయంగా నాటి తన హరిత మహాయజ్ఞానికి శ్రీకారం చుట్టారు. సింగరేణి వ్యాప్తంగా ఆరు జిల్లాల్లోని పన్నెండు ఏరియాల్లో, ఇతర ప్రాంతాల్లో, ఒరిస్సా రాష్ట్రంలో, దేశ రాజధానిలో, ఇతర దేశాల్లో కూడా మొక్కలు నాటి ప్రకృతిపై తనకు గల అభిమానాన్ని చాటుకున్నారు. ట్రీ మ్యాన్ ఆఫ్ తెలంగాణగా గుర్తింపు తెచ్చుకున్నారు. మరెన్నో అవార్డులు పొందారు. దేశంలో ఎంతోమంది పర్యావరణ ప్రేమికులు ఉన్నారు. కానీ మీ అంత పెద్ద హోదాలో ఉన్నవారు ఈ విధంగా పార పట్టుకొని మొక్కలు నాటడం, వాటిని పెంచడం, పరిరక్షించడం ఇక్కడే మీలోనే చూస్తున్నాం. గోలేటి మొదలు సత్తుపల్లి వరకు అన్ని ప్రాంతాల్లో మీరు నాటిన మొక్కలు నేడు చిట్టడవులుగా రూపుదిద్దుకుంటున్నాయి. పశు పక్షాదులకు ఆశ్రయం కల్పిస్తున్నాయి, ఫలాలను ఇస్తున్నాయి. ఇది అద్భుతం, అనన్య సాధ్యం, వృక్ష మహాయజ్ఞ సంకల్ప సాకారం. మీరు నాటిన మొక్కలు తలలూపుతూ మీకు జేజేలు పలుకుతున్నాయి. ప్రకృతి మాత మీపై దీవెనలు కురిపిస్తోంది. నేడు జులై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మీ పుట్టినరోజు. పుట్టినరోజును అందరిలా కాకుండా మీరు స్వయంగా రెండు వందల ఇరవై ఐదు మొక్కలు నాటి మీ హరిత మహాయజ్ఞంలో ఇరవై వేల మైలురాయిని దాటి ఒక మర్చిపోలేని మధుర జ్ఞాపకంగా ఈ రోజును రూపుదిద్దుకున్నారు. ఇది మీ ఉన్నత స్థాయి ఆలోచనలకు, కార్యాచరణకు దర్పణం. మీ కృషి, పట్టుదల ప్రతి ఒక్కరికి ఆదర్శం కావాలని, పర్యావరణ స్ఫూర్తి కలిగించాలని కోరుకుంటున్నాం. కార్మిక పక్షపాతిగా, మిత్రునిగా, హితునిగా, సింగరేణి అభివృద్ధికి కంకణదారులైన యోధునిగా మీరు అవిశ్రాంతంగా పనిచేస్తూ కంపెనీ బహుముఖ విస్తరణలోనూ అభివృద్ధిలోనూ కీలక పాత్ర పోషిస్తూ ముందుకు తీసుకుపోతున్నారు. మీ కృషి సఫలీకృతం కావాలని, సింగరేణి పచ్చగా పది కాలాల పాటు ఇలాగే వర్ధిల్లాలని కోరుకుంటున్నాం. జై సింగరేణి, జై జై సింగరేణి.